ఏందండి కసారెడ్డి గారు, ఎక్కడికి వెళ్ళినా లడ్డూ ట్యాంక్లింగ్ యాక్ట్ గురించి అడుగుతున్నారే?
లడ్డూ టెంకలింగ్ యాక్ట్ కాదు, నీ టెంకా కాదు, అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఓ కొత్త ప్రయోగం చేశాడు మన జగన్.
మనకు ఉపయోగపడేదేనా? ఇంతకీ ఏందండి ఆ కొత్త ప్రయోగం?
కొత్త ప్రయోగం కాదు, పరమ చెత్త ప్రయోగం. ఎవరైనా సరే భూమిని రెండేళ్లు వదిలేస్తే రిజిస్ట్రేషన్ దస్తావేజులు ఉన్నా సరే ఆ ఆస్తి ఆ హక్కుదారికి చెందదంట. అంటే ఇతర దేశాల్లో ఉన్నోళ్ళు 3-4 ఏళ్ళు ఈడకి రాకపోతే ఇంకా వాళ్ళ ఆస్తులు అమ్మహ కమకాహ నేనట.
అంటే ఊరు వదిలిన వాళ్ళ ఆస్తులన్నీ మనవే, మన బ్లూ బ్యాచ్వే అన్నమాట. ఏ ఆస్తి అయినా కబ్జా చేసిన రెండేళ్లకే మందే అవుతుందన్నమాట.
ఇయ్యం తుగ్లక్ నిర్ణయాలండి బాబు. ఇంకా నయ్యం 16 నెలల కాపురం పెట్టా కదా, ఆ చెంచల్ కూడా జైలు నా ఆస్తే అంటాడా ఏంటి మీ జగ్గలగ్రేడు కొంప తీసి?
ఓ అలాగైతే ఆ చెంచల్ కూడా ఆస్తిలో మా ఏటు గారికి కూడా సగం వాటా ఉంటుంది, అంతే కదా కసారెడ్డి గారే?
దూల తీరింది ఎదవకి.